పూర్వం రాక్షసుల దాడులకు వారి పాపాలకు భూమి అంతా కంపించిపోయింది. వారి పాపభారాన్ని భూదేవి మోయలేక రాక్షసుల కంట పడకుండా గోమాతగా మారి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి బోరుమంటూ ఏడుస్తూ తన బాధ చెప్పుకుంది. అప్పుడు బ్రహ్మ తన యోగ దృష్టిలో Vishnumurthi ని ధ్యానించి శ్రీకృష్ణ అవతారంలో విష్ణువుని చూసి భూదేవితో, అమ్మా భూదేవి, రానున్న కాలంలో కృష్ణావతారంలో విష్ణువు అవతారం పొంది రాక్షసులను వధించి సకల జీవులకు జీవన మార్గం తెలియజేయనున్నాడు. కాబట్టి నీవు బాధపడకుండా వెళ్ళు అని భూదేవిని పంపిస్తాడు. కొంతకాలానికి ద్వాపర యుగంలో మధురా నగరం యాదవుల రాజధానిగా ఉండేది. ఈ యాదవ రాజుల అందరిలో సురసేనుడు అనే రాజు ప్రసిద్ధి చెందినవారు. ఈ సురసేనుడికి వాసుదేవుడు అనే ఒక కొడుకు ఉన్నాడు. ఈ వాసుదేవుడే శ్రీకృష్ణుడికి తండ్రిగారు. కానీ మధుర నగరాన్ని ఉగ్రసేనుడనే రాజు పరిపాలించేవాడు. ఈ ఉగ్రసేనుడు కొడుకే కంసుడు. ఈ కంసుడికి Vishnumurthi అంటే అస్సలు నచ్చదు. పదవి మీద ఆశతో కన్న తండ్రినే చెరసాలలో బంధించి ఉగ్రసేనుడి రాజ్యాన్ని లాక్కొని తనకు తానే రాజై రాజ్యాన్ని పాలిస్తున్నాడు. అయితే కంసుడి పినతండ్రి దేవకుడికి దేవకి అనే ఒక కూతురు ఉంది. ఈమెనే శ్రీకృష్ణుడికి తల్లిగారు. ఎందుకో పినతండ్రి కుమార్తె అయిన దేవకి అంటే కంసుడికి ఎంతో ఇష్టం. అలా Devaki vasudevulu వివాహం జరిగిన తరువాత ఊరేగింపుగా అత్తవారింటికి వెళ్లే ముందు కంసుడే స్వయంగా అలంకరించిన రథంపై కూర్చుని రథాన్ని నడుపుతూ బావగారిని చెల్లిని తీసుకొని వెళ్తున్నాడు. ఎంతో సంతోషంతో ఉన్న ఆ సందర్భంలో ఎక్కడి నుండో ఒక స్వరం కంసుడికి వినపడింది. ఓయి కంస, నీవు ఇంతలా మురిసిపోకు. ఈ దేవకి కడుపున పుట్టే 8వ సంతానం వల్ల నీకు ప్రాణగండం ఉన్నది సుమా. ఆ బిడ్డ చేతిలో నీకు చావు తప్పదు అని వినిపించింది. ఆ మాటలు విని కంసుడు ఉలికిపడి చుట్టూ చూశాడు. ఎవరూ కనపడలేదు. దానితో అవి ఆకాశవాణి పలికిన పలుకులు అని గ్రహించి ఎన్నడూ లేని భయం పుట్టి వెంటనే రథం దిగి చెల్లెలైన దేవకిని జుట్టు పట్టుకొని కిందికి లాగాడు. తన దగ్గర ఉన్న కత్తి తీసి, నీవు నాకు చెల్లివి కాదు, నా ప్రాణాలు తీయడానికే పుట్టిన రాక్షసివి అని దేవకిని చంపబోయాడు. వెంటనే వాసుదేవుడు కంసుడికి అడ్డుపడి, బావా, ఈమెనే నీ చెల్లి, పైగా కొత్త పెళ్లి కూతురు, దేవకిని చంపడం న్యాయం కాదు అని దేవకికి పుట్టే బిడ్డలందరినీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు నేను అప్పగిస్తాను అని మాట ఇస్తాడు. దేవకిని చంపొద్దని కాళ్ళు పట్టుకుని బతిలాడాడు. దానితో కంసుడు దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. కొంతకాలానికి దేవకికి ఒక కొడుకు పుట్టాడు. ఆడిన మాట వీడకుండా వాసుదేవుడు పుట్టిన కొడుకుని తీసుకుని పోయి కంసుడికి అప్పగించాడు. వాసుదేవుడి ధర్మనిరతికి కంసుడు మెచ్చుకొని, నాకు మీ 8వ సంతానం వల్ల ప్రాణగండం ఉంది, ఈ బిడ్డని నీవు తీసుకొని పో అని వాసుదేవుడికి ఇస్తాడు. ఇలా నడుస్తుండగా ఒకరోజు Narada మహర్షి కంసుడి దగ్గరికి వచ్చి, రేపల్లెలో ఉండే యాదవులు దేవాంశ సంభూతులని, దేవకి గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించబోతున్నాడు అని, ఆ విష్ణువు నిన్ను చంపబోతున్నాడు అని చెప్తాడు. అది వినగానే కంసుడికి విపరీతమైన కోపం వచ్చి దేవకి వాసుదేవుల దగ్గరికి వెళ్ళి వారికి పుట్టిన కొడుకుని చంపేశాడు. ఆ తరువాత దేవకిని వాసుదేవుడిని సంకెళ్లతో బంధించి కారాగృహంలో వేసి వారి చుట్టూ భటులని కాపలాగా పెట్టాడు. ఇక వారికి ఏటేటా ఒక పుత్రుడు పుట్టడం, వారిని కంసుడు చంపడం జరుగుతూ వచ్చింది. అలా దేవకీదేవి ఆరుగురు పుత్రులను కంసుడు చంపేశాడు. ఆ తరువాత ఏడవ సంతానంగా ఆదిశేషుడు దేవకి కడుపులో ఉన్నాడు. కానీ వాసుదేవుడికి ఇంకొక భార్య రోహిణి. అయితే ఆదిశేషుడు తన యోగశక్తితోనే నందగోకులంలో ఉన్న రోహిణి గర్భంలోకి పోయి రోహిణి కడుపులో పుట్టాడు. ఆ తరువాత దేవకీదేవికి గర్భస్రావం అయింది. కొంతకాలానికి ఎనిమిదోసారి దేవకి గర్భవతి అయింది. అష్టమ సంతానం వల్లే నాకు హాని అని మరింత కఠినంగా కాపరిదారులను పెట్టి పుట్టగానే తనకు తెలిసేలాగా ఏర్పాట్లు చేశాడు. Krishnudu జన్మించే ముందు దేవకీదేవి గర్భంలోనే సకల దేవతలు కృష్ణుడిని దర్శించుకున్నారు. పంచభూతాలు సైతం కృష్ణుడిని దర్శించుకున్నాయి. ఆ తరువాత శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోహిణి నక్షత్రంలో వృషభ లగ్నంలో అర్ధరాత్రి 12 గంటలకు దేవకికి శ్రీకృష్ణుడు జన్మించాడు. Krishnudu పుట్టిన వెంటనే సృష్టి అంతా పులకించింది. సముద్రాలు స్వచ్ఛమైన అలలతో ఉప్పొంగాయి. వానలు, పక్షులు, పుష్పాలు ఫలాలతో శోభిస్తుంది. గంధర్వులు గానం చేశారు. అప్సరసలు నాట్యం చేశారు. సకల దేవతలు సంతోషంతో పొంగిపోయారు. దివ్యమైన రూపంలో దర్శనమిచ్చిన ఆ బాలుడిని చూస్తే నీలమేఘాన్ని పోలిన శరీరంతో నాలుగు చేతులను కలిగి కన్నులు తెల్ల తామర రేకులను పోలి ఉన్నాయి. గద, శంఖం, చక్రం, పద్మం ఈ నాలుగింటిని చతుర్బాహువులను ధరించి ఉన్నాడు. విశాలమైన వక్షస్థలం, కంఠం మీద కస్తూభమణి మెరుస్తూ రత్నస్థగితమైన మొలతాడు, కంకణము, భుజకీర్తులు, శ్రీవత్సమనే పుట్టుమచ్చ, చెవులకి మకరకుండల యొక్క కాంతులు, అందమైన ముంగురులు, మణులతో కూడిన కిరీటం ఇవన్నీ అత్యంత మనోహరంగా కనిపిస్తున్నాయి. చూడగానే భక్తులని కాపాడేవాడు, కరుణ కలిగిన వాడు, మంచి గుణం కలిగిన వాడు నా పుత్రుడని చూపు తిప్పుకోలేక వారి శరీరం పులకరించి ఆశ్చర్యంతో సంతోషాన్ని పొందారు. ఆ ఆనందంలో వాసుదేవుడు మనసులోనే బ్రాహ్మణులకు 10,000 ఆవులు మానసికంగా దానం చేశాడు. ఇక వాసుదేవుడు ఆ బాలుణ్ణి ఎన్నెన్నో మాటలతో కీర్తించాడు. ఇక హరి దేవకి వాసుదేవులకు వారి పూర్వజన్మ గురించి చెప్తూ, తల్లి, నీవు పూర్వజన్మలో స్వయంభువ మన్వంతరంలో పృష్ణి అనే పరమపతివ్రతవు. వాసుదేవుడు సూతపుడు అనే పేరు కలిగిన ప్రజాపతి. మీ ఇద్దరు సృష్టి ఆదిలో చతుర్ముఖుని ఆజ్ఞ వల్ల నిగ్రహంగా ఇంద్రియాలకు లోబడి వానకు, గాలికి, ఎండకు, మంచుకు సహించి మీ మనసు నాపైన ఉంచి ఆకులు తింటూ 12,000 సంవత్సరాలు తపస్సు చేశారు. నేను ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమనగా నా సృష్టి మాయ వల్ల నేనే పుత్రుడిగా మీకు పుట్టాలని కోరుకున్నారు. దాని కారణంగా ఆ జన్మలో మీకు పృష్ణిగర్భుడనే కుమారుడిగా పుట్టాను. మరొక జన్మలో మీరు అతిథి కశ్యపుడిగా పుట్టారు. మీకు మొదటి కుమారుడు ఇంద్రుడు, రెండవ కుమారుడిగా నేను వామన అవతారంలో మీకు జన్మించాను. ఇది మూడో జన్మ. ఈ జన్మలో కృష్ణుడిగా అవతరిస్తున్నాను అని, తరువాత మీకు జన్మ ఉండదు అని చెప్పి విష్ణు రూపంలో నుండి మామూలు బాలుడి రూపంలోకి Krishnudu మారిపోయాడు. ఆ తరువాత వాసుదేవుడు కర్తవ్యం తెలుసుకుని అక్కడి నుండి కదిలాడు. అదే సమయంలో యశోదకి హరి యొక్క యోగమాయ పుట్టడం వల్ల ఆ ఊరి వాళ్ళకి కాపలా వారికి తెలియని మైకం కమ్మింది. హరి మాయ వల్ల వాసుదేవుడు చేతులకు సంకెళ్ళు తెగి కింద పడ్డాయి. బందీగా ఉన్న గది తలుపుల తాళాలు వాటంతట అవే తెరుచుకున్నాయి. కాపలాదారులు ఏదో మైకం కమ్మినట్టు నిద్రపోతున్నారు. మధుర మొత్తం గాఢ నిద్రలో ఉన్నారు. సప్పుడు చేయకుండా వాసుదేవుడు ఆ బాలుడిని తీసుకొని చాలా దూరం రాగానే ఎదురుగా యమునా నది అడ్డు వచ్చింది. ఆ యమునా నదిలో అలలు, నదీ వేగం భూమి ఆకాశం కలిసిపోయినట్లుగా వాసుదేవుడికి కనిపిస్తుంది. వర్షం విపరీతంగా రావడం మొదలుపెట్టింది. అప్పుడే విచిత్రంగా పూర్వం రాముడి సైన్యానికి సముద్రం దారి ఇచ్చినట్లే యమునాదేవి వాసుదేవుడికి దారి ఇచ్చింది. అంతటి వర్షంలో Srikrishnudu తడవకుండా ఆదిశేషుడు తన పడగలు విప్పి గొడుగులాగా ఉన్నాడు. వాసుదేవుడు యమునా నదిని దాటి వేగంగా నందుని ఊరిలోకి ప్రవేశించి అక్కడ ఒళ్ళు మరిచి నిద్రపోతున్న గొల్లవారిని నిద్ర లేపకుండా మైమరిచి నిద్రిస్తున్న యశోదాదేవి పక్కన బాలకృష్ణుడిని పడుకోబెట్టి ఆమె కుమార్తెగా జన్మించిన యోగమాయను ఎత్తుకొని తిరిగి తన గృహానికి వచ్చి ఆ పసిబిడ్డను దేవకీదేవి పక్కన పడుకోబెట్టాడు. వాసుదేవుడు కాళ్లకు సంకెళ్ళు తగిలించుకొని బాధపడుతూ కూర్చున్నాడు. ఇక యశోదాదేవికి వాసుదేవుడు వచ్చి బాలకృష్ణుడిని తన పక్కన పడుకోబెట్టి తన బిడ్డని తీసుకొని పోయాడనే విషయం తెలియక రాత్రి అంతా అలా గాఢమైన నిద్రలో ఉండిపోయింది. కారాగృహంలో ఆ పసిపాప ఏడుపు విన్న కాపలాదారులు కంసుడికి వార్త పంపారు. వెంటనే కంసుడు గబగబా తడబడుతూ నడిచి కారాగృహంలో ఉన్న పసిపాపను చంపబోయాడు. వెంటనే దేవకీదేవి వాసుదేవులు పుట్టింది ఆడబిడ్డ, కనికరించు అని ఎన్నో రకాలుగా దేవకీదేవి కంసుడిని కోరుకున్న కంసుడు వినలేదు. ఆరుగురు కొడుకులను వధించావు, ఇది ఆడబిడ్డ, వదిలిపెట్టు అని వేడుకుంది. దానితో దేవకీదేవిని కంసుడు తిడుతూ అహంకారంతో పాపని లాక్కొని ఒక కాలు పట్టుకొని పైకి విసిరాడు. ఆ పసిపాప క్రింద పడకుండా ఇంకా ఆకాశానికి ఎగిరింది. ఆ పాప నిండు అలంకరణతో, పరిమళంతో ధనస్సు, బాణం, శంఖం, చక్రం, గద, డాలు, ఖడ్గం, శూలం పట్టుకొని ఉంది. దేవతలు అంతా ఆమెకి మొక్కగా ఆమె కంసుడి వైపు చూసి, దుర్మార్గుడా, ఈ దేవకీదేవి ఆరుగురు పుత్రులను వధించావు. ఇప్పుడు ఆడబిడ్డని బండకి కొట్టి చంపడానికి సిద్ధపడ్డావు. ఇదేనా నీ పరాక్రమం? నాతో పాటే నిన్ను చంపేవాడు జన్మించాడు అని చెప్పి మాయమైంది. యోగమాయ పలికిన మాటలకు కంసుడు బాధపడి, నేను ఎన్నెన్నో పాపాలు చేశానని దేవకీ వాసుదేవులను క్షమించమని కోరుకున్నాడు. ఇక ఆ తరువాత చిన్ని Krishnudu చేసిన లీలలు అంతా ఇంతా కాదు. ఒక్కొక్క కథ ఒక్కో అద్భుతం. జననమే అద్భుతం అనుకుంటే Krishnuడి లీలలు మహా అద్భుతం. ఇలాంటి అద్భుత కథలు కొన్ని చూద్దాం. పూతన అనే ఒక రాక్షసి కంసుడి ఆజ్ఞ వల్ల పసి బాలులను చంపుకుంటూ నందగోకులం వచ్చింది. చక్కగా ఆడవారిలాగా వేషం వేసుకొని నందుని ఇంట్లోకి వెళ్ళింది. అప్పుడే చిన్ని Krishnudu బంగారపు ఉయ్యాలలో పడుకొని ఉన్నాడు. యశోదాదేవి గోపికలతో మాట్లాడుతూ ఉంది. ఆ పూతన అనే రాక్షసి ఎక్కడి లేని ప్రేమను చూపిస్తూ కృష్ణుడిని ఎత్తుకుని ఒడిలోకి తీసుకుంది. అయితే పూతనకి సహజంగానే ఆమె పాలలో విషం ఉంటుంది. కృష్ణుడికి విషం పాలు ఇచ్చి ఆ బాలుడిని చంపొచ్చని పాలిచ్చింది. బాలకృష్ణుడు ఆ విషపాలతో పాటుగా ఆమె ప్రాణాలు కూడా పీల్చేశాడు. ఈ పూతన అక్కడికక్కడే విలవిల కొట్టుకుంటూ తన అసలు రూపంలోకి వచ్చి చనిపోయింది. ఆ రాక్షస రూపం చూసిన యశోదాదేవి అలాగే అక్కడి గోపికలు భయంతో వణికిపోయారు. యశోదాదేవి గబగబా కృష్ణుడిని ఎత్తుకొని బయటికి వెళ్ళింది. దిష్టి తీసి భూత వైద్యులను పిలిచి విభూది పెట్టించింది. అలాగే శకటాసురుడనే ఒక రాక్షసుడు ఎడ్లబండి ఆకారంలోకి మారి ఉయ్యాలలో ఉన్న కృష్ణుడి మీద పడబోయాడు. చిన్న కృష్ణ ఒక తన్ను బండిని తన్నాడు. ఆ బండి ముక్కలు ముక్కలుగా మారి దూరంగా పోయి పడింది. దానితో శకటాసురుడు చనిపోయాడు. మరోనాడు తృణావర్తుడనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి చిన్న కృష్ణుడిని ఎత్తుకుని ఆకాశంలోకి తీసుకుని వెళ్ళాడు. కానీ బాలకృష్ణుడిని మోయలేకపోయాడు. ఇక Krishnudu తృణావర్తుడి గొంతు పట్టుకుని నలపగా గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు విడిచాడు. చిన్ని Krishnudu వెన్న దొంగలించి వెన్న ముద్దలు తాను తిని పక్కన ఉన్న గోపికలకు ఇచ్చేవాడు. ఎన్నెన్నో అద్భుతాలు, అల్లరి పనులు చేశాడు. ఒకరోజు పిల్లలతో ఆడుకుంటూ మన్ను తిన్నాడు. అది చూసి యశోదాదేవి కృష్ణుడిని మందలిస్తూ, ఎన్నిసార్లు చెప్పాను మన్ను తినొద్దు అంటుంది. దానికి లేదమ్మా, నేను మన్నును తినలేదు, కావాలంటే చూడు అని నోరు తెరిచాడు. అప్పుడు యశోదాకి సమస్త విశ్వం చిన్న కృష్ణుడి నోటులో కనపడింది. ఒక్కసారిగా ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యంతో భగవంతుడే నా కడుపులో పుట్టాడు అని గ్రహించింది. మళ్లీ Krishnudu యథావిధిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఒకనాడు కృష్ణుడి అల్లరి తట్టుకోలేక పెద్ద తాడుతో కృష్ణుడిని రోలుకు కట్టేసి యశోద ఆమె పనికి ఆమె వెళ్ళింది. వారి ఇంట్లో రెండు పెద్ద మద్ది చెట్లున్నాయి. అవి కవల చెట్లలాగా పుట్టాయి. ఇక Krishnudu రోలు ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఆ రెండు చెట్ల మధ్యలో నుంచి గట్టిగా రోలుతో లాక్కుంటూ వస్తున్నాడు. అలా రావడంతో ఆ రెండు మద్ది చెట్లు వేర్లతో సహా కూలిపోయాయి. విచిత్రంగా ఆ చెట్లలోంచి ఇద్దరు దివ్య పురుషులు బయటకు వచ్చి బాలకృష్ణుడితో, మేము కుబేరుడి కుమారులమని, నలకుబరుడు మణిగ్రీవుడనే వారమని, శాపం కారణంగా మద్ది చెట్లుగా ఉన్నామని, ఇప్పుడు కృష్ణుడి అవతారం వల్ల శాప విమోచనం కలిగిందని బాలకృష్ణుడికి నమస్కారం చేసి వెళ్ళిపోయారు. అలా చిన్ని కృష్ణుడి అవతార లీలలను కన్నులారా చూసింది నందగోకులంలోని ప్రజలనే చెప్పుకోవాలి. గోకులానికి దగ్గరలో బృందావనం ఉంది, దానికి దగ్గరలో యమునా నది ఉంది. అలా ఎన్నెన్నో కథలు, కృష్ణలీలలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా చూడండి. కృష్ణుడి గురించి మరిన్ని వీడియోస్ కావాలి అనుకునేవారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.